జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను. మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్న సాయంత్రం నుంచి ఇక్కడ ఆగకుండా వర్షం కురుస్తుందండి, మామూలుగా కాదు. ఊరంతా మునిగిపోయింది ఆల్మోస్ట్. అంటే హైదరాబాద్లో లేని వాళ్ళకి చెప్తున్నా. ఇదేంటి ఖాళీ ప్లేస్ అంతా ఇలా చూపిస్తున్నావు, ఏముంది ఇక్కడ చూడడానికి అంటారా? అదే ఏమీ లేదనే చూపిస్తున్నాను. అమ్మవారిని మొన్న మధ్యాహ్నం నుంచి తీసామన్నమాట. తీసి అక్కడ మళ్ళీ పెట్టుకోవాలి కదండి. ఈ టేబుల్ మీద పెట్టామన్నమాట అమ్మని. ఈసారి ఎప్పుడు ఒక రౌండ్ది ఉంటుంది, దాని మీద పెడతాము. ఈసారి కొంచెం ఇలా ఈ టేబుల్ మీద పెట్టాము. మేము అనుకున్నది యాక్చువల్లీ ఇంకేదో డెకోర్ ఇంకొంచెం చేంజ్ మేము ప్లాన్ చేసాము, కానీ కొన్ని కారణాల వల్ల అది పెట్టలేదు. కారణాలంటే ఏం లేవండి, ఇది ఉంది కదా, ఈ పేపర్ బాల్స్ చుట్టి మనం పెట్టాం కదా, ఎలా చేసామో చూపించాను. సో దానికి దగ్గరగా దీపాలు అవి పెట్టినా చేసినా ఏవైనా ఫైర్ హజార్డ్ అవ్వచ్చాను అనిపించి అది మానుకున్నాం అంతే అనమాట. ఆ ఖాళీ పన్ను అలా ఉండిపోయింది. ఇప్పుడు నేను చూపిస్తున్నదేమో వెండి సామాను తీసి మంచం మీద పెట్టాము. అన్నీ ఒకటి ఒకటి తోమించి అన్నీ చేసి అవి ఇంకా వాటి ప్లేస్లోకి వెళ్ళలేదు. ఏదైతే మనం కన్స్ట్రక్టివ్గా చేయాలి అని అనుకున్నప్పుడు, అమ్మవారిని అలంకరణ చేయాలన్నప్పుడు ఎంత ఉత్సాహంగా ఎంత ఇదిగా చేస్తామో, తర్వాత తీస్తున్నప్పుడు ఏంటో చాలా నీరసంగా నీరు కారిపోయినట్టు, అబ్బా ఇవి తీయాలా ఇవి సర్దాలా అన్నట్టు ఉంటుంది. మరి నాకే ఎలా ఉంటుందో అందరికీ ఉంటుందో నాకు తెలియదు. ఆ సంగతి మటుకు నాకు కొంచెం కామెంట్ సెక్షన్లో చెప్పండి. అక్కడ కనిపిస్తున్న వెండి పూల్లో ఈసారి ఒక పువ్వు అయితే మిస్ అయిపోయిందండి, వెతికాము చాలాను. అంటే ఈ మందార పూలు చామంతులు ఇవన్నీ పెడతాం కదా, వాటితో పాటు వెళ్ళిపోయినట్టుంది, చూసుకోలేదు. జాగ్రత్తగానే చూసుకుంటున్నాము. ఈసారి దానికి వెళ్ళిపోయే టైం వచ్చింది అనుకోవాలి. నా వెండి సామాన్ అంతా ఆల్రెడీ మీకు 3 వంతులు అయితే నేను చూపించాను. కొంచెమో గొప్ప ఏమైనా చూపించాల్సినవి ఉన్నాయేమో, మరీ కిలోలు కిలోలు అయితే ఏం లేదులేండి. 4-5 కిలోలు ఉంటుందేమో, అంతకన్నా ఎక్కువైతే లేదు నా దగ్గర. బట్ ఉత్తినే ఒకసారి క్లీన్ చేసి ఇక్కడంతా పెట్టాము. ఇది అగరత్తి చెట్లు అనమాట. అన్నీ రెండు రెండు నేను ఉత్తినే ఒక్కొక్కటి చూపిస్తున్నాను మీకు. ఈ కామాక్షి దీపాలు కూడా మన దసరా నవరాత్రుల టైంలో కాకినాడలో తీసుకున్నాను కదా, ఈసారి అవే పెట్టాను అమ్మవారికి, ఇప్పటి వరకు పెట్టలేదు అని. సో ఇలా అన్నీ రెడీ పెట్టుకున్నాను. నిన్న కూడా నిన్నే సర్దవలసింది, నిన్న నాకు అసలు అవ్వలేదన్నమాట. ఏదో ఒకటి ఏదో ఒకటి అలా వస్తుంది నాకు. సరేలే ఇంక ఇవాళ సర్దుదాం అని అనుకున్నాను. సరే నిన్న ఆఫీస్కి నుంచి స్పందన ఏమో వాళ్ళ అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళింది అనమాట. నిన్న రాఖీ కదా, రాఖీ పౌర్ణమి, రాఖీ కట్టడానికి వాళ్ళు మాధవపూర్లో అనుకుంటా ఉంటారు. నాకు ఈ ఊర్లో 10 ఏళ్ళ నుంచి ఉంటున్నాను కానీ ఏరియాస్ పేర్లు ఇంకా సరిగ్గా తెలియదు, పోదాన్ని కూడా చెప్పేస్తుంటాను. ఏదో ఒకటి ఉండడం అయితే వాళ్ళు అక్కడ ఉంటారు, మేమేమో యువతలకు ఉంటాం.
సుచిత్ర వైపు. సో ఆఫీస్ అయ్యాక తన వెహికల్ అక్కడ వదిలేసి ఆ క్యాబ్ తీసుకుని వెళ్ళింది. మంచి పని చేసింది, ఎందుకంటే విపరీతం వర్షం అనమాట. అదిగో కడుతుంది. వీళ్ళు యాక్చువల్లీ స్పందన వాళ్ళ ఫాదర్ వాళ్ళు ముగ్గురు బ్రదర్స్ అనమాట. అందులో స్పందన వాళ్ళ ఫాదరే యంగెస్ట్. అయితే వీళ్ళకి ఒక అబ్బాయి ఒక అమ్మాయి, తతిమ ఇద్దరు ఎల్డర్ బ్రదర్స్కి ఇద్దరిద్దరు అమ్మాయిలే అనమాట. సో మొత్తం మా ఫ్యామిలీ ముగ్గురు అన్నదమ్ముల్లోనూ ఇతను ఈ సందీప్ తిని పేరు, ఆ సందీప్ ఒక్కడే ఆ బ్రదర్. సో అందరూ తనకి కడతారు రాఖీలు, వరుస పెట్టి ఒక 6-7 రాఖీలు ఉంటాయన్నమాట అబ్బాయి చేతిలో. మా స్పందన అండి ఈ మధ్య అన్నకే కాదు వదినకి కూడా వస్తున్నాయి రాఖీలు అని చెప్పి తీసుకొస్తుంది. అలాగే తీసుకొచ్చి అదిగో వాళ్ళు వదినకి కడుతుంది అనమాట. మొన్నేమో సండే ఈవినింగ్ ఇక్కడ దాదూస్ ఉంది, అక్కడికి వెళ్ళాము. అక్కడి నుంచి కొన్ని సమ్ చాక్లెట్ సంథింగ్ ఏదో తీసుకుంది, డార్క్ చాక్లెట్ ఏదో, పెద్ద బార్సే ఉన్నాయి. అంటే మామూలుగా మనం అమూల్వి అవి కాదు, దాదూస్ లోకల్ ప్రిపరేషన్ అనమాట. అది బాగుంటుంది అని చెప్పి అది తీసుకుంది వాళ్ళకి ఇవ్వడానికి వాళ్ళ బ్రదర్స్కి. ఈ ఇప్పుడు వీళ్ళ బ్రదర్ వాళ్ళు ఉంటున్న దగ్గరే వాళ్ళ పెద్దమ్మ ఉంటారు. పెద్దమ్మ అంటే మదర్స్ ఎల్డర్ సిస్టర్ అనమాట. ఆవిడకి కూడా ఇద్దరు కొడుకులే, వాళ్ళకు కూడా కడతాను అక్కడి నుంచి అలా వాళ్ళ ఇంటికి వెళ్ళి అని చెప్పి అంతా ప్లాన్ చేసుకుని అకార్డింగ్లీ రాఖీలు, వదినలకి రాఖీలు, ఇవేవో చాక్లెట్లు ఇవన్నీ అంతా ప్లాన్ చేసుకుని తీసుకుంది అనమాట. అగో ఒక్కొక్కటి వాళ్ళందరూ పంపించినట్టున్నారు. అన్ని రాఖీలు వరుస పెట్టి కడుతోంది, వాళ్ళ సిస్టర్స్ వాళ్ళందరూ పంపించినట్టున్నారు. అందరూ ఒకే ఊర్లో అయితే ఉండరు కదా, సో పోస్ట్లోనూ అక్కడ వస్తాయి కదా. సో వాళ్ళందరి తరఫున తినే కడుతుంది అనమాట వాళ్ళ అన్నయ్యకి ప్రతి సంవత్సరంను. అదొకటే పాపం తను హ్యాపీ ఫీల్ అవుతుంది, నేను పెళ్ళయ్యాక కూడా ఇదే ఊర్లో ఉండడం బట్టి. ఇదిగో ఇక్కడ మా శివాకేమో నిహారిక కడుతుంది, అదే సందీప్ వాళ్ళ వైఫ్. తనేమో గాడియం ఇంటర్నేషనల్ స్కూల్లో టీచ్ చేస్తుంది. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అప్పుడు ఈ రాఖీ కట్టడాల పనులు. శివ కూడా ఆఫీస్ నుంచి వాళ్ళ ఇంటికి వెళ్ళాడు, స్పందన కూడా ఆఫీస్ నుంచి వాళ్ళ ఇంటికి వెళ్ళింది. అతను ఇంకా హైబ్రిడ్ సిస్టమ్ నడుస్తుంది సందీప్కి. సో వారంలో 2 రోజులు 3 రోజులు ఎంతో అలా వెళ్తాడు అనుకుంటా. వీళ్ళు ముగ్గురు మటుకు రెగ్యులర్గా వెళ్తారు, శివ, స్పందన అండ్ నిహారిక. సో అది వాళ్ళ డాగీ అండి, చబ్బీ దాని పేరు, స్పందన పెట్ అనే పేరు చెప్పాలి దాన్ని. ఇప్పుడు నిహారికకి ఫుల్ టైం పెట్ అయిపోయింది.
ఒకప్పుడు తనకు భయం అట కుక్కలంటే, ఇప్పుడు పెళ్లి చేసుకుని ఇక్కడికి వచ్చాక ఇది అలవాటు అయిపోయింది కదా, అలవాటు అయిపోయాక ఇప్పుడు అస్సలు వదిలి ఉండదన్నమాట చబ్బీని తను కూడా. ఇదిగో వాళ్ళ అన్నయ్య చేతులు అలా నిండిపోయి రాఖీలతోటి. ఇవాళ శ్రావణ మంగళవారం కదా, ఇవాళ మూడో వారం పూజ చేసుకుంది స్పందన. పూజ చేసుకుని ముత్తైదుకు వాయనం ఇచ్చుకుని ఆఫీస్కి వెళ్ళిపోయింది అనమాట అండి. సో ఇది ఈరోజు మా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.